Marakatha Sri Lakshmi Ganapathi Devasthanam, Kanachiguda, Secunderabad. Karthika మహోత్సవములు మహామహిమాన్వితమైన కార్తీక మాసంలో సోమవారములు నవంబర్ మూడు, నవంబర్ పది, నవంబర్ పదిహేడు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం భక్తుల చేత విశేషంగా నిర్వహించబడును. దేవాలయములో ఉదయం ఐదున్నర గంటలకు పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురువు శ్రీ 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 ఆదిశంకరాచార్య అర్చిత గురు పరంపరాగత మహాస్ఫటిక శివలింగాలకు భక్తులచే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, గురువుగారిచే రుద్రహోమం, మహాపూర్ణాహుతి, శివార్చన, మహానీరాజనాలు విశేషంగా నిర్వహించబడును. శివకేశవులకు ప్రీతికరమైన కార్తీక మాసంలో స్ఫటిక శివలింగానికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, బిల్వార్చనలు సభక్తిపూర్వకంగా నిర్వహించడం వలన సదాశివుడు ప్రసన్నుడై భక్తుల సర్వభీష్టాలు నెరవేర్చునని పురాణాలలో చెప్పబడి ఉంది. అభిషేక ప్రియ శివ కావున శివాభిషేకం చేసిన వారి గ్రహదోషాలు, ఈతి బాధలు తొలగి అష్టైశ్వర్య ప్రాప్తి, విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, శత్రుజయం, కార్యసాఫల్యం, సర్వరోగ నివారణ వంటి సకల శుభాలను పొందుతారు. రుద్రహోమంలో పాల్గొనుట వలన శివానుగ్రహం పొంది అపమృత్యు భయాలు తొలగి అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొంది దీర్ఘాయువుని పొందుతారు. ఈ పూజా కార్యక్రమాల్లో అన్నప్రసాద వితరణలో పాల్గొనుటకు ఈ నెంబర్లను సంప్రదించగలరు. Do like, subscribe and follow.